పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడేవానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను క్షమాపణ, పాప క్షమాపణ లేదు. ఎందుకు అంత కఠినంగా మాట్లాడారు? యేసుక్రీస్తు విషయంలో యేసుక్రీస్తు విషయంలో చాలా మంది ఆ హైందవ సోదరులు, అంటే మత సంబంధం, మత ఉన్మాదంతో కూడిన హైందవ సోదరులు చాలా మంది యేసుక్రీస్తు విషయంలో దూషణగా మాట్లాడతారు. కానీ ఏ ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ విషయంలో దోషంగా మాట్లాడరు.
మాట్లాడరు.
గుర్తుపెట్టుకోండి, అబ్జర్వేషన్ చేయండి. యేసుక్రీస్తుని అంటారు కానీ పరిశుద్ధాత్ముడికి అనరు.
పరిశుద్ధ
కానీ క్రైస్తవులు యేసుక్రీస్తుని పక్కన పెట్టి పరిశుద్ధాత్మని విమర్శిస్తూ ఉంటారు. ఎలా విమర్శిస్తూ ఉంటారంటే ఇలా భాషలు మాట్లాడి, గెంతులాడి, ఏంటి నచ్చినట్టుగా చర్చిల్లో పాటలు వేసుకుని డ్యాన్సులు చేసి, అన్ని భాషలు మాట్లాడుతున్నామని చెప్పి కేకలు వేసి, అల్లరి చేసి, చర్చి మొత్తాన్ని గలిబిలి చేసి, ఏ పరిశుద్ధాత్ముడైతే అల్లరి కర్త కాదని బైబిల్లో రాయించాడో అదే పరిశుద్ధాత్మని అల్లరి కర్తగా చేసేస్తున్నారు. మరి అలాంటి వారికి క్షమాపణ ఉంటుందా?
ఉండదు.
ఉండదని బైబిల్ చెప్తుంది. అలాంటి వారికి ఏముండదట? క్షమాపణ ఉండదు.